చిన్న చిటిక పెద్ద ముసలి అందరినీ ఏకతాటి పైన ఉంచుకొని ఇక్కడ మతిస్థిమితం లేని వారు ఉంటారు, ముసలి వాళ్ళు ఉంటారు, యువకులు ఉంటారు, ఇలా అనేక రకాలుగా అందరినీ ఒక తాటికి తీసుకొని వచ్చి లేడీస్ని లేడీస్ సపరేటు, జెంట్స్కి జెంట్స్ సపరేటు, ఓల్డ్ ఏజ్ వాళ్ళని ఓల్డ్ ఏజ్ సపరేటు, ఇక్కడ అన్ని సెక్షన్ల ప్రకారము వాళ్ళందరికీ ఎంతో శ్రద్ధగా ఆయన ఒక తండ్రి అనుకోండి, ఒక అంకుల్ అనుకోండి, ఒక గాడ్ ఫాదర్ అనుకోండి, ఆయనకు ఏమి పెట్టినా తక్కువనే, ఆయనకు ఏమి చేసినా కూడా తక్కువనే. అందుకే first of all thanks to Kannayya గారు. మీకు మేము చాలా కృతజ్ఞత తెలియజేస్తున్నాము కన్నయ్య గారు. ఎందుకంటే మీలాంటి వారు ఇప్పుడు ఈ సమాజంలో ఉండడం చాలా సంతోషకరమైన విషయం. అయితే మాకు ప్రతి సంవత్సరం మాకు ఈయన టచ్లో ఉంటాడు. సార్ మాకు ఇక్కడ ఈ అవసరం ఉంది, వీళ్ళకు ఇది ఇది పలానా వాళ్ళు ఇచ్చిపోతున్నారని చెప్పి నిన్న మా ఫ్రెండ్ నరేష్ గారికి సంప్రదిస్తే
గౌరవనీయులైన మరి సంతోష్ అయ్య గారు తాండూరు ప్రాంతం నుంచి వృద్ధాప్యం వారిని, ఓల్డేజ్ హోమ్లో ఉన్న వారిని సంతోషంగా ప్రతి సంవత్సరము ఇలాగా బర్త్డేకి, జన్మదిన సందర్భంగా ఆయన వచ్చి పలకరిస్తూ చక్కగా ఆప్యాయంగా మరి ఎన్నో మరి ప్రతిదీ కూడా గిఫ్ట్లు, మరి ఆ వృద్ధాప్యం వారికి ఏమేమి కావాలో అలాంటివన్నీ కూడా ఆయన సహకరిస్తుంటూ చేస్తున్నారు ప్రతి సంవత్సరం ఈ విధంగా. మరి ఈ సంవత్సరంలో కూడా ఇలాంటి విషయాలు చెప్పినప్పుడు వెంటనే ముందుకొచ్చి ఇలాంటి మీరు అందరూ చూస్తున్నారు ఈ వీడియోలో ఆయన అన్నీ పట్టుకొచ్చారు. చెప్పుల్స్, తర్వాత నైటీలు, ఇన్వర్టరు, ఈ విధంగా మేము అడిగిన ఏది కాదనకుండా ఆయన ఎంతో శ్రమతో కష్టంతో మమ్మల్ని ప్రేమించి ఆదరించి ఈ విధంగా మా ముందు తీసుకెళ్తున్నారు. మంచి ఇదే విధంగా మరి అనేక మంది రోడ్డు మీద దిక్కులేని వాళ్ళు, ముసలోళ్ళు, కుంటోళ్ళు, గుడ్డోళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి వారిని కూడా మంచి అవకాశాన్ని మరి ఇలాంటి ఆశ్రమంకి అంద ఎంతోమంది మీ అంటే ద్వారా జాయిన్ చేస్తున్నారు. ఇంకా అలాంటి వాళ్ళు నీట్గా ఉన్న వాళ్ళు కూడా ఈ ఆశ్రమంలో జాయిన్ చేయవలసిందిగా కోరుచుంటూ, ఇదే విధంగా మరి అన్నగారు చెప్తున్నట్టు మాటల్లో కూడా గొప్ప మాటలు ఉన్నాయి. అదేవిధంగా ఆయన ఇంకెన్నెన్నో ఈ ఆశ్రమంకి హెల్ప్ చేసే విధంగా ముందుకి సహకరిస్తారని నమ్ముచుంటూ నేను ఈ మాటలు ముగిస్తున్నాను. Thank you, thank you so much అన్న.
అమృతేదా ఇద్దాం.
ఈరోజు రొంపల్లి గారి సంతోష్ కుమార్ బర్త్డే సందర్భంగా లాస్ట్ ఇయర్ లాగానే ఆయనకు గ్రైండర్ కావచ్చు, ఇంకేలాంటి వస్తువులు కూడా లాస్ట్ ఇయర్ కూడా బట్టలు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఆయన ప్రతి బర్త్డే కూడా ఒక సేవా కార్యక్రమం ద్వారా తన బర్త్డే జరుపుకుంటాడు. అట్లాగే ఈరోజు వికారాబాద్లో ఉన్న కుంపలిలో కూడా మన ఓల్డ్ ఏజ్ హోమ్ మహిమా మినిస్ట్రీస్ లోపల తన బర్త్డే సందర్భంగా ఈరోజు తనకు తోచినటువంటి ఇన్వర్టర్ కానీ, చెప్పులు కానీ, బట్టలు కానీ తన ఇక్కడ కావాల్సిన వస్తువులను వాళ్ళ సామాగ్రిని అందించడం జరుగుతుంది. ఎన్నో సేవా కార్యక్రమంలో పడుకుంటున్న పాల్గొంటున్నటువంటి రొంపల్లి సంతోష్ గారు ఇక ముందు కూడా మీకు ఏ అవసరం ఉన్నా కూడా అతన్ని సంప్రదిస్తే ఆయన తోచినంతగా కాకుండా ఆయనకు ఉన్నటువంటి సంస్థల ద్వారా మీకు కావాల్సిన నిత్యావసర వస్తువులు కావచ్చు, లేక మీకు కావాల్సినవి కూడా ఆయన మీకు సర్వీస్ చేయడానికి ముందుంటాడు. సో కాబట్టి మీరందరూ కూడా ఆశీస్సులు కూడా అతనికి ఉండాలని, ఇంకా అతడు ఉన్నత స్థాయిలో ఎదగాలని నేను మీ అందరి తరఫు నుంచి కోరుకోవడం జరుగుతుంది. Thank you Rompalli Santosh.
Thank you. అట్లా అది అటు తిరుగు, అటు తిరగాలి.
అక్కడ అక్కడ ఇట్లా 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 వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో.
తీసుకున్నప్పుడు అటు తిరగాలి, తీసుకున్నప్పుడు అటు తిరగాలి.
దమ్మా, ఎండ ఎండకు పోయి పోగా, తీసుకొని వెళ్ళిపో.
కూర్చోండి.
ఇట్లా ఇక్కడే రా, నువ్వు ఇక్కడనే రా బ్రదర్. ఇక్కడికే చేసుకో, క్లియర్ వస్తుంది. ఇట్లా వస్తే క్లియర్ వస్తుంది.
ముందు మీరే కానీ కొంచెం పక్క ఉండండి. అలా తర్వాత మీరు తీసుకున్న ఇటు వచ్చినప్పుడు తీసుకోండి.
ఈ నరేష్
అట్లా అలా తీసుకుంటే ముందుకెళ్ళండి. ఇలా మీరు వెళ్ళిపోండి, మీ ప్లేస్కి వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోండి.
దా
అట్లా నుంచి మా తర్వాత చేస్తాను, చేస్తా చేస్తాను.
దమ్మా.
అమ్మారండి మెల్లగా
నరేష్
మీరు తీసుకోండి. అటు తిరిగి అటు తిరిగి అటు తిరిగి అటు తిరిగి అటు తిరిగి అట్లా రైట్. ఇలా మెల్ల
హలో,
ఇలా రండి, ఇలా రండి అమ్మాయి, లోనికి లోనికి మరి అటు నుంచి వెళ్ళిపోతాం.
thank you అన్న. ఎక్కడ బిజీ ఉన్నావా? ఫోన్ లేపుతలేవు. ఏ పంచాయతీ మళ్ళీ?
నాన్న ఇలాగ ఇలాగ అమ్మ అమ్మ లోనికి అమ్మ లక్ష్మి
అదే రేపు సాయంత్రం సాయంత్రం ఆరు గంటల, అదే రేపు సాయంత్రం ఆరు గంటలకన్నా. రేపు సాయంత్రం పెట్టినా జర మధ్యాహ్నం వస్తుంది, పొద్దున కొంచెం టైం ఉంటే జర రాన్న అటెండ్ కానీ.
ఒకసారి కూర్చో అమ్మ, కూర్చో గ్రూప్ ఫోటో
మధ్యాహ్నం మళ్ళీ కూడా చెప్పినా, వేరే రెడ్డి నాకు ఇద్దరు ఫోన్ చేసిన. లయన్స్ క్లబ్లో ఇక కొంతమందికి చెప్పిన, ఇక నా పది పదిహేను మంది చెప్పిన లయన్స్ క్లబ్లో.
అటు తిరిగి అటు తిరిగి అటు అమ్మ అక్కడ పెట్టండి, అక్కడ.
ఇబ్బంది పెట్టొద్దు, ఎందుకంటే సొంతగా తల్లిదండ్రులే మిమ్మల్ని విడిచిపెట్టినారు. ఆయన ఎంత మంచిగా చూసుకుంటున్నాడు అంటే అది మీ అదృష్టం అది. ఆయన కూడా మీరు ఎవరు సతాయించకుండా మంచిగా ఉంటే ఆయన మిమ్మల్ని మంచిగా చూసుకుంటాడు.
పెడుతున్నాడు, మంచిగా పెడుతున్నాడు.
ఎందుకంటే
చాయ్ ఇస్తున్నాడు మాత్రం రెండు పూటలు అన్నం మంచిగా ఇస్తున్నాడు, మంచిగా ఇస్తున్నాడు, మంచిగా పెడుతున్నాడు.
వేరే ఇబ్బంది అయితే ఏం పెడతలేడు కదా.
ఏం పెట్టలేదు, ఇంకేం పెట్టలేదు. యాభై పూట వస్తున్నది.
ఆయనను కూడా మీరు మంచిగా సతాయించ.